హాయ్ ఫ్రెండ్స్, మన స్మిత స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ వయసు వేడిలో. ఆమె తీసుకున్న నిర్ణయం ఆమెను ఏదరికి చేర్చింది. ఆరవ భాగం. వర్షిణి వినయ్ మీద, అతని స్నేహితుల మీద కేసు ఫైల్ చేసింది. రవి వర్షిణిని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. ఏది ఏమైనా ఆమె తన కూతురు. పుట్టినప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆమె ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి తప్పు చేసినా అలా గాలికి వదిలేయలేడు కదా. అందుకే ఇంటికి తెచ్చుకొని కాలేజీలో చేర్పించాడు. రాకేష్ అప్పుడప్పుడు ఫోన్ చేసి అన్ని విషయాలు కనుక్కునేవాడు. వర్షినికి కూడా అప్పుడప్పుడు కౌన్సిలింగ్ ఇస్తూ ఉండేవాడు. వినయ్కి అతని ఫ్రెండ్స్కి ఐదు సంవత్సరాల జైలు శిక్ష పడింది. తొమ్మిది సంవత్సరాల తర్వాత తండ్రి ప్రేమాభిమానాలు, రాకేష్ ప్రోత్సాహం, అండదండలతో కష్టపడి చదివి మంచి ర్యాంకుతో ఐఏఎస్ ట్రైనింగ్ పూర్తి చేసుకొని అదే జిల్లాకి కలెక్టర్గా అపాయింట్ తీసుకొని వచ్చింది వర్షిణి. హ్యాపీగా ఇంటికి వచ్చి తన అపాయింట్మెంట్ లెటర్ని తండ్రి చేతుల్లో పెట్టి ఆయన కాళ్ళకి నమస్కరించింది. Thank you నాన్న, ఇదంతా నీ కష్టం ఫలితమే అంది తండ్రిని కౌగిలించుకొని. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, నాదేముంది తల్లి, నువ్వు కష్టపడి చదివి నీ గమ్యాన్ని చేరుకున్నావు. రాకేష్ సార్ ప్రోత్సాహం దానికి తోడయ్యింది. దగ్గరుండి నిన్ను ట్రైన్ చేశారు. దీనిలో సగం ఫలితం రాకేష్ గారిదే. నువ్వు thanks చెప్పాల్సింది నాకు కాదు, రాకేష్ గారికి. కన్న తండ్రిగా నిన్ను చదివించటం నా బాధ్యత. నేను అదే చేశాను అన్నాడు రవి. అలా అనకండి, మీలాంటి తండ్రి దొరకటం వర్షిని చేసుకున్న అదృష్టం. కూతురు ప్రేమించిందని తెలిసి ఆ అమ్మాయిని, ఆమె లవర్ని హత్య చేస్తున్నారు చాలామంది తల్లిదండ్రులు. మేము ఎన్ని కేసులు చూస్తున్నాం అలాంటివి అన్నాడు రాకేష్. అప్పుడు వర్షిని, అవును నాన్న, నేను ఎంత పెద్ద తప్పు చేశాను. దానివల్ల అమ్మ చనిపోయింది, మీ ఆరోగ్యం చెడిపోయింది. అయినా నన్ను ఒక్క మాట కూడా అనలేదు. అంతకుముందు ఎంత ప్రేమగా చూసుకున్నారో ఇప్పుడు అంతకు రెట్టింపు ప్రేమతో చూసుకుంటున్నారు. మీరు మానసికంగా లోపల కృంగిపోతూ కూడా నన్ను ఎంకరేజ్ చేస్తూ ఈరోజు నా ఉన్నతికి మీరే నిచ్చెనలా మారారు. నాకు మీరిద్దరూ రెండు కళ్ళలాంటి వారు. మీలో ఎవరు లేకపోయినా ఈరోజు నేను ఈ స్థితిలో నిలబడగలిగేదాన్ని కాదు. నన్ను నేను నిరూపించుకోగలిగేదాన్ని కాదు. Thank you Rakesh గారు అంటూ రాకేష్ కాళ్ళ మీద పడింది. ఆమెను లేపి, అంకుల్, మీ ఇద్దరి కళ నెరవేరింది కనుక ఈరోజు నా మనసులో మాట మీ ముందు బయట పెడుతున్నాను. మీ ఇద్దరికీ మనస్ఫూర్తిగా ఇష్టమైతే ఓకే చెప్పండి, లేదంటే ఇప్పటి వరకు మనం ఎలా ఉన్నామో అలాగే ఉందాం.
దీనిలో ఎలాంటి మార్పు ఉండదు. వర్షి, నీ స్థానం నా కాళ్ళ దగ్గర కాదు, నా మనసులో ఇవ్వాలనుకుంటున్నాను. మీ ఇద్దరికీ ఇష్టమైతే నేను కూడా మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా మారాలని అనుకుంటున్నాను. మీ నిర్ణయం ఆలోచించుకొని చెప్పండి. వర్షి, నేను నీకంటే దాదాపు తొమ్మిది సంవత్సరాలు పెద్దవాణ్ణి. అది కూడా ఆలోచించుకొని మీకు ఇష్టమైతే చెప్పండి. దీనిలో బలవంతమేమీ లేదు అన్నాడు. రవి మాత్రం వెంటనే, సార్ మాకంత భాగ్యమా? దేవుడే నా ఇంటికి అల్లుడుగా వస్తానంటే నేను కాదంటానా అన్నారు కన్నీళ్లు పెట్టుకుంటూ. నువ్వేమంటావు తల్లి అన్నాడు కూతురు కళ్ళలోకి చూస్తూ. నాన్న, ఆశకు కూడా హద్దు ఉండాలి. నువ్వు చెప్పినట్లు సార్ దేవుడే, దేవుడికి భార్యగా దేవత రావాలి, కానీ నాలాంటి చెడిపోయిన ఆడది కాదు అంది ఏడుస్తూ. పిచ్చి మాటలు మాట్లాడకు వర్షి, నువ్వు చెడిపోయావని ఎవరన్నారు? తెలిసి తెలియని వయసులో ఓ మోసగాడి మాటల వలలో పడ్డావు. నీ అమాయకత్వంతో అతని మాటలు, అతని ప్రేమ నిజం అనుకుని మోసపోయావు. అది పొరపాటే కాని తప్పు కాదు. ఒకవేళ తప్పు అనుకున్నా తప్పులు చేయటం మానవ సహజం. నిన్ను నువ్వు అలా నిందించుకోవాల్సిన అవసరం లేదు. అది పొరపాటు అని తెలుసుకున్నావు. అలాంటి తప్పు ఎప్పుడూ చేయలేదు. నీ శరీరమే కాని నీ మనసు మలినం కాలేదు. నేను నీ శరీరం కంటే ఎక్కువగా నీ మనసుని ప్రేమిస్తున్నాను. కాలేజీలో ఎంతోమంది నీలాంటి అమ్మాయిలకి కౌన్సిలింగ్ ఇచ్చి నువ్వు చేసిన తప్పు వాళ్ళు చేయకుండా, వాళ్ళు తప్పుదారిలో నడవకుండా నువ్వు కాపాడావు. నీకు చేతనైనంతలో పది మందికి సహాయం చేస్తావు. అది డబ్బు రూపంలోనే కాదు, చదువు రూపంలో, మంచి మాటల రూపంలో నీకు తగిన సహాయం చేస్తున్నావు. అది నాకు చాలా నచ్చింది. నేనంటే నీకు ఇష్టమైతే, నీకు తగిన వాడిని అనుకుంటే ఇన్నాళ్లుగా నీకోసం వెయిట్ చేస్తున్న నా కోరికను మన్నించు. లేదంటే ఇంతకు ముందులా ఫ్రెండ్స్లానే ఉందాం. దేనికైనా నేను సిద్ధమే. ఆలోచించుకొని చెప్పు వర్షి, తొందరేమీ లేదు. ఇంకొక మాట, నేను నీ మీద జాలితో ఇలా చేస్తున్నాననుకుంటే అది నిజం కాదు. నిజం చెప్పాలంటే నిన్ను చూసిన వెంటనే ప్రేమలో పడ్డాననుకుంటా. అందుకే నీ మీద స్పెషల్ కేర్ తీసుకున్నాను ఈరోజు వరకు కూడా. కానీ ఆ మాట చెప్పి నిన్ను డిస్టర్బ్ చేసి నీ ఎదుగుదలని ఆపదలుచుకోలేదు. నీవు అనుకున్న గమ్యం చేరాకే నా ప్రేమను బయట పెట్టాలి అనుకున్నా. అందుకే ఎన్ని సంవత్సరాలు టైం తీసుకోవలసి వచ్చింది. అమ్మా వాళ్ళు వయసు దాటిపోతుంది, పెళ్లి చేసుకోమని ఎంత ఒత్తిడి చేసినా నీకోసమే వెయిట్ చేస్తూ ఇలా ఆగిపోయా అన్నాడు రాకేష్. మీకేం సార్, మీరు బంగారం. మీలాంటి మంచి వ్యక్తిని కాదనే వాళ్ళు ఎవరైనా ఉంటారా? కాదంటే వాళ్ళు మూర్ఖులు అని అర్థం. కానీ నేనే మీకు తగిన దాన్ని కాదు, నేను మలినమైపోయాను అంది కళ్ళనీళ్లతో వర్షిని. ఆమె కళ్ళు తుడిచి, నాకు అది పట్టింపు లేదు అని చెప్తున్నా. నేనంటే ఇష్టం కాదా? ఎస్ are no ఒక్క మాటలో చెప్పు అన్నాడు.
సరేనని చెప్పమ్మా, జీవితంలో అదృష్టం ప్రతిసారీ రాదు, వచ్చినప్పుడే మనం అందిపుచ్చుకోవాలి. నీ జీవితంలో సారి రూపంలో ఎప్పుడో అదృష్టం వచ్చింది, అది కాదని కాలదనుకోకు, జీవితాంతం బాధపడాల్సి వస్తుంది అన్నాడు రవి. చిన్నగా కళ్ళెత్తి రాకేష్ మొహంలోకి చూసి ఓకే అంది. పక్కనే ఉన్న కుండీలోంచి ఓ గులాబీ పువ్వును తెంచి ఓ గులాబీ పువ్వును తెంచి వర్షిణికిచ్చి, మనం పెళ్లి చేసుకుందామా, నీకిష్టమేనా అని అడిగాడు. ఆ పువ్వు తీసుకుని చిన్నగా తల ఊపి తన ఆమోదాన్ని తెలియజేసింది. Thank you బంగారం అన్నాడు రాకేష్ తొలిసారిగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. తొలిసారిగా ప్రేమంటే ఏంటో తెలియజేసిన నిలువెత్తు రూపం తన ఎదురుగా నిలబడి ఉంటే, తొలిసారిగా ప్రేమంటే ఏంటో తెలియజేసిన నిలువెత్తు రూపం తన ఎదురుగా నిలబడి ఉంటే, అతని ముద్దులో అతనికి తన మీద ఉన్న ప్రేమ తెలుస్తుంటే తన్మయత్వంగా కళ్ళు మూసుకుంది. ప్రేమంటే ఏమిటో ఆమెకు ఇప్పుడు అర్థమైంది. ప్రేమంటే ఆరాటంగా పెనవేసుకోవటం, సినిమా హాళ్లలో, రెస్టారెంట్లో, పార్కుల్లో ఎక్కడ చాటు కనిపిస్తే అక్కడ తన ఒళ్ళంతా తడమటం, పూరీ పిండి పిసికినట్టు తన అందాలను నలిపేయటం, ఊపిరాడకుండా లిప్ కిస్ ఇవ్వటం, బట్టలు లేకుండా పందుల్లో బెడ్ మీద పొర్లటం, ప్రేమ పేరు అడ్డం పెట్టుకొని కామవాంఛలు తీర్చుకోవటం. ప్రేమంటే అది కాదు. ప్రేమంటే ప్రేమించిన వ్యక్తి లోటుపాట్లను ఎత్తిచూప వాటిని సరిచేసి వాళ్ళకి జీవితం ఇవ్వటం అని అర్థం చేసుకుంది. ప్రేమంటే ప్రేమించిన మనిషి చేసిన తప్పులు కూడా మన్నించి తనని గుండెల్లో పెట్టుకుని ఆరాధించటం, ప్రేమించిన మనిషి అభివృద్ధిని కాంక్షించటం. ఇది ప్రేమంటే. ఇతను కదా ప్రేమకు నిలువెత్తు రూపం అనుకుంది. అప్పట్లో తల్లి తండ్రి అన్న మాటలు గుర్తుకొచ్చి రవి వైపు తిరిగి, నాన్నా, నేను ఇతన్ని మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను, నీకు ఇష్టమైతే పెళ్లి చేసుకుంటాను అంది. ఆ మాటకి రవి కళ్ళు తుడుచుకుంటూ, నీ ఇష్టం బంగారు తల్లి, ఇది చూడటానికి మీ అమ్మ లేకుండా పోయింది, అయినా అక్కడి నుంచి చూసి చాలా సంతోషపడుతుంది, నిన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుంది, నువ్వు కలకాలం సంతోషంగా ఉండమని అని కన్నీళ్లు తుడుచుకున్నాడు. ఆ మాటకి వర్షినికి కూడా ఏడుపాగలేదు. తన తెలివి తక్కువతనం, తన అజ్ఞానం తల్లిని బలి తీసుకుందని, తన వల్లే తల్లి చనిపోయిందని ఈ రోజుకి తనలో తను పోతూనే ఉంటుంది. సరేనమ్మా, రేపే పంతులు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టుకుందాం, మీ అమ్మ వాళ్ళని కూడా పిలిపించండి సార్ అన్నాడు రవి సంతోషంగా.
అలాగే, కానీ ఇక నుంచి నన్ను సార్ అనకుండా మీ కొడుకులా ఫీల్ అయ్యి రాకేష్ అనండి అన్నాడు. అలాగే బాబు, ఇక రండి, నా చిట్టి తల్లి వస్తుందని ఈరోజు తనకిష్టమైన గులాబ్ జామ్, చికెన్ బిర్యానీ, మటన్ కుర్మా చేశాను, రండి ఒక పట్టు పడదాం అన్నాడు. ఇన్నేళ్లకి తండ్రి మొహంలో సంతోషాన్ని చూసి మనసు నిండిపోయింది వర్షినికి. ఆ రోజు వర్షిని కలెక్టర్గా ఛార్జ్ తీసుకుంటుంది. అంతకుముందు రోజే రాకేష్కి వర్షినికి రిజిస్టర్ మ్యారేజ్ జరిగింది. రాకేష్కి ప్రమోషన్ కూడా వచ్చింది. అన్నింటికీ కలిపి గ్రాండ్గా రిసెప్షన్ ఇచ్చాడు రవి. రాకేష్ వర్షినికి ఆ రోజు ఫస్ట్ నైట్ సింపుల్గా ఏర్పాటు చేశారు. ఎలాంటి హడావుడి చేయొద్దని రాకేష్ చెప్పాడు. తల వంచుకొని పాల గ్లాస్తో గదిలోకి అడుగుపెట్టింది వర్షిని. ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి, ఏంటి కలెక్టర్ మేడం గారు మరీ సిగ్గుపడుతున్నారు అన్నాడు చిలిపిగా ఆమె బుగ్గ మీద చిటిక వేస్తూ. ఆమె గడ్డం కింద చేయి పెట్టి ఆమె తల ఎత్తాడు. ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయి ఉన్నాయి. వర్షి, ఏంటిరా నీకు ఇది ఇష్టం లేకపోతే ఆపేద్దాం, దానికోసం బాధపడకు అన్నాడు ఆమె కళ్ళు తుడుస్తూ. ఆ ఏడుస్తూ అతని కాళ్ళు పట్టుకుంది. రాకేష్ లేచి ఆమెతో పాటే కింద కూర్చొని, ఏంటమ్మా ఎందుకు, నీకు ఇష్టం లేకపోతే వదిలేద్దామని చెప్పానుగా అన్నాడు లాలనగా ఆమె గడ్డం పట్టుకొని. అది కాదు అన్నట్లుగా తల ఊపింది. మరింకేమిటి, ఎందుకు ఇలా బాధపడుతున్నావు, నేనంటే ఇష్టం లేదా అన్నాడు నవ్వుతూ. ఒక్కసారిగా అతన్ని కౌగిలించుకొని మొహమంతా ముద్దులతో నింపేసింది. నాకు నాకు అప్పుడు నిజంగా ఏమీ తెలియలేదండి, తెలియక అలాంటి పొరపాటు చేశాను, ఒక్కసారి నన్ను క్షమించాను అని చెప్పండి అంది ఏడుస్తూ. ప్రేమలో క్షమించుకోవటాలుండవు, పార్ట్నర్ తప్పొప్పులతో సహా యాక్సెప్ట్ చేయటం మాత్రమే ఉంటుంది. నేను నిన్ను నిజంగా లవ్ చేస్తున్నాను, నువ్వు నమ్మటం లేదా అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, అందుకే నా మనశ్శాంతి కోసం అడుగుతున్నాను. ప్లీజ్ ఒక్కసారి నీ తప్పు క్షమించాను అని చెప్పండి అంది బతిమాలుతూ. ఆమె చెంప మీద చిన్నగా తట్టి, సరే క్షమించానులే, ఇంకా చాలా ఇంకేమైనా చెప్పాలా అన్నాడు. నేను గత జన్మలో ఎంతో పుణ్యం చేసుకుని ఉంటాను, అందుకే భగవంతుడి ఈ జన్మలో నాకు అంత మంచి నాన్నని ఇంత మంచి భర్తని ఇచ్చాడు. Thank you Rakesh గారు అంది. మొగుడికి thanks చెప్పాల్సింది ఇలా కాదే కలెక్టర్ పెళ్ళాం అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. ఇన్ని సంవత్సరాలుగా ఆమె మీద ఉన్న ప్రేమనంతా ఆ ముద్దులో చూపిస్తుంటే అతని చుట్టూ చేతులు పెనవేసి ఆ ముద్దులో నిజమైన ప్రేమని ఆస్వాదిస్తోంది వర్షిణి. కాసేపటికి ఆమె పెదవులు వదిలి ఆమె నెత్తుకుని బెడ్ మీద పడేసి, నైన్ ఇయర్స్ వెయిట్ చేశా, ఇంకా వెయిట్ చేయటం నా వల్ల కాదు అంటూ ప్రేమగా ఆమె మీదకి చేరిపోయాడు. నవ్వుతూ అతన్ని అల్లుకుపోయింది వర్షిణి. ఇక వినయ్ విషయానికి వస్తే వర్షిణి పెట్టిన కేసు వల్ల అతని తండ్రిని పార్టీలో నుంచి తీసేశారు. డబ్బుతో కొడుకుని కాపాడాలనుకున్నాడు. అది తెలుసుకున్న రవి తనకు తెలిసిన వారిని కలిసి అతనిపై ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగేటట్టు ప్లాన్ చేశాడు. అతని ఆస్తి అంతా దొంగ లెక్కలతో ఉండటంతో మొత్తం సీజ్ చేసింది గవర్నమెంట్. కొడుకు చేసిన పని వల్ల ఏ రాజకీయ పార్టీ అతన్ని దగ్గర చేర్చుకోలేదు. దాంతో పూర్తిగా దివాళా తీసి ఇక కొడుకును దగ్గరికి రానివ్వలేదు. వినయ్కి ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష పడింది. అతను బయట విచ్చలవిడి సెక్స్కి అలవాటు పడి ఉండటంతో జైల్లో అది లేకుండా ఉండలేక తన తోటి మగ ఖైదీలతోనే సెక్స్ చేసేవాడు. వాళ్లలో ఎవరికి ఏ జబ్బు ఉందో అది వినయ్కి అంటుకొని సుఖరోగాలతో అతని ఒళ్ళంతా పుచ్చిపోయింది. ఒళ్ళంతా కురుపులు పుళ్లతో చీము నెత్తురు కారుతుంది. అతని దగ్గర నుంచి విపరీతమైన దుర్వాసన వస్తుంది. అతన్ని ఇంటికి రానివ్వలేదు. గవర్నమెంట్ హాస్పిటల్లోనే పడేశారు. అక్కడ పట్టించుకునే దిక్కులేదు. నరకం అనేది ఎక్కడో లేదు, అతని దగ్గరే ఉంది అన్నట్టుగా బాధపడుతున్నాడు. మరి ఎంతమంది ఆడపిల్లల ఉసురు పోసుకున్నాడో. వీడిని నమ్మి ప్రేమించినందుకు తమ సర్వస్వాన్ని వీడికి అర్పించి వీడెవరికో అమ్మేస్తే రోజూ పది మంది కౌగిళ్లలో నలిగిపోతూ ప్రతి క్షణం ఏడుస్తూ వీడికి ఎన్ని శాపాలు పెడుతున్నారో అవన్నీ ఊరికే పోవుగా. వాళ్ళ శాపాలు తగిలి వాళ్ళ శాపాలు తగిలి వీడు ఇక్కడ ప్రత్యక్ష నరకం అనుభవిస్తున్నాడు. ఆ రోజు హాస్పిటల్లో కొత్తగా లెప్రసీ రోగుల కోసం కట్టిన కొత్త బ్లాక్ ఓపెనింగ్ కోసం కలెక్టర్ వర్షిణిని ఆహ్వానించారు. రిబ్బన్ కట్ చేసి అక్కడి రోగులకు తన సొంత డబ్బుతో దుప్పట్లు, బట్టలు, పళ్ళు, బ్రెడ్ వగైరా పంచుతోంది వర్షిణి. సిస్టర్ శ్రీముఖి హడావుడిగా వార్డులోకి వచ్చి, జెస్సీ, కలెక్టర్ గారి తర్వాత మన వార్డుకే వస్తున్నారు. ఆమె ఎంత అందంగా ఉందో తెలుసా? హీరోయిన్లు కూడా ఆమె ముందు దేనికి సరిపోరు. వెరీ యంగ్ అండ్ బ్యూటిఫుల్గా ఉన్నారు అని చెప్తుంది ఎగ్జైట్ అవుతూ. నువ్వు చూసావా శ్రీ, రిబ్బన్ కటింగ్ సమయంలో నేను దూరంగా ఉన్నాను, నాకు కనిపించలేదు. ఇప్పుడు మన దగ్గరికి వస్తారుగా, అప్పుడు చూస్తాలే. మేడంతో సెల్ఫీ దిగుదాం, ఆటోగ్రాఫ్ కూడా తీసుకోవాలి అంది. అలాగే తీసుకుందాం. నీకు తెలుసా, డీజీపీ రాకేష్ గారు ఆమె హస్బెండ్ అంట. సార్ కూడా super handsome, made for each అదర్లా ఉన్నారు. ఇద్దరూ కలిసి పేషెంట్స్కి బట్టలు, ఫ్రూట్స్ పంచుతున్నారు అని చెప్పింది.
అంతలో ఆ వార్డు ఎంట్రన్స్లో మాటలు వినపడి, అదిగో మేడం వచ్చేస్తున్నారు అంటూ ఇద్దరూ ఆమెకు ఎదురు పరిగెత్తారు. అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న వినయ్ అటువైపు తల తిప్పాడు. అంతే, అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. గుడ్లు మెటకరించి నోరు తెరుచుకొని అలాగే చూస్తూ ఉండిపోయాడు. అప్పటికే ఆ బెడ్ దగ్గరికి వచ్చిన వర్షిణి, రాకేష్ అందరిలాగే అతనికి ప్యాకెట్ అందించి ముందుకెళ్ళిపోయారు. వాళ్ళని అలాగే చూస్తూ ఉన్నాడు. వాళ్ళు వార్డు దాటి బయటకు వెళ్తుంటే వెనకే పరిగెత్తుకుంటూ వెళ్ళి వర్షిని కాళ్ళు పట్టుకొని కన్నీళ్లతో సారీ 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 అని అదే మాట చెప్తున్నాడు. అతన్ని చూస్తే జుగుప్స కలిగి పక్కకు జరిగింది వర్షిని. కలెక్టర్ మీద దాడికి వచ్చాడని సెక్యూరిటీ అతన్ని లాగి అవతల పడేశారు. వదిలేయండి అన్నాడు రాకేష్. వాళ్ళిద్దరికీ దండం పెట్టి తన బెడ్ దగ్గరికి వెళ్ళాడు వినయ్. అతన్ని పరీక్షగా చూసిన వర్షినికి అప్పుడు అర్థమైంది. ఆశ్చర్యంగా రాకేష్ వైపు చూసి వినయ్ అంది. అవును అన్నట్టు తల ఊపాడు. వెనక్కి తిరిగి అతని వైపు ఓసారి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ముందు అతడి అవతారం చూసి వర్షిని అతన్ని గుర్తుపట్టలేదు. బ్రాండెడ్ క్లాత్స్ వేసుకొని అందంగా యారోగెంట్గా ఏ అమ్మాయి అయినా చూసిన వెంటనే పడిపోయేలా పూలరంగడిలా ఉండే వినయ్ ఈరోజు చూసిన వినయ్ ఒకరే అంటే ఎవరూ నమ్మరు. అంత అసహ్యంగా తెలిసిన వాళ్ళు కూడా గుర్తుపట్టలేనట్లుగా ఉన్నాడు. కారులో కూర్చొని విసురుగా డోర్ వేసుకుంది. కళ్ళు మూసుకొని వెనక్కి వాలింది. ఆమె మొహంలో కోపం, అసహనం, అసహ్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. వదిలే వర్షు, వాడికి భగవంతుడే శిక్ష వేశాడు. ఏ అందం ఐశ్వర్యం చూసుకుని విర్రవీగి అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడో ఇప్పుడు అవే లేకుండా చేశాడు. చావు రాక చావు లేక బ్రతుకుతున్నాడు. వాడి గురించి ఆలోచించటం కూడా వేస్ట్ అన్నాడు. నేను వాడిని క్షమించలేనండి. వాడు నన్ను మోసం చేశాడంటే అందులో నా తప్పు కూడా ఉంది. అమ్మా నాన్న మాటలు వినకుండా పొరపాటు చేశాను. కానీ ఆ దుర్మార్గుడు చేసిన పని వల్ల మా అమ్మ చనిపోయింది. దానికి మాత్రం వాడిని నేను క్షమించలేను అని తల్లి గుర్తుకు వచ్చి ఏడ్చింది. ఆమెను దగ్గరకు తీసుకుని ఓదార్చాడు. సంవత్సరం తర్వాత రాకేష్ వర్షినికి ఓ పాప పుట్టింది. అమ్మ మనల్ని వదిలి ఉండలేక మళ్ళీ మన దగ్గరకు వచ్చేసింది చూడు అని పాపని తండ్రి చేతుల్లో పెట్టింది. అవునరా, అచ్చం మీ అమ్మలాగే ఉంది అన్నాడు పాపని గుండెలకు హత్తుకొని ఆనంద బాష్పాలు రాలుస్తూ. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మొత్తానికైతే వర్షిని తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడింది. అలాగే రవి కూడా కూతుర్ని మన్నించి ఆమె జీవితాన్ని ఓ ఒడ్డుకి చేర్చాడు. నువ్వు తప్పు చేశావు అని ఆమెను తిట్టి కొట్టి ఏదో గందరగోళం చేయకుండా ఆమె ఉన్నత శిఖరాలను అందుకోవటానికి తన ప్రయత్నం తను చేశాడు.
అలాగే రాకేష్ ఓ మంచి పోలీస్ ఆఫీసర్. వర్షిణిని ప్రేమించి కూడా ఆమెకు ఆ నిజం చెప్పకుండా ఆమె తను గమ్యం చేరాక తన ప్రేమ విషయం చెప్పాడు. అప్పటి వరకు ఆమె ఎదుగుదల కోసం ఆమె వెనక ఉండి ఆమెకు సపోర్ట్ ఇస్తూ ఉన్నాడు. ఆమెకు మంచిగా కౌన్సిలింగ్ ఇస్తూ జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చేయాలి అనేది నేర్పిస్తూ ఆమె ఉన్నత శిఖరాలను ఎక్కటంలో అతని పాత్ర అతను పోషించాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. మన స్మిత స్టోరీస్ మాటే మంత్రం ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, వారితో కూడా చదివించండి. అస్సలు వ్యూస్ రావటం లేదు, కొంచెం చూసుకోండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.